నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్.
నా పేరు సమ్మయ్య గౌడ్, సీనియర్ జర్నలిస్ట్. సమాజంలో అనేక సమస్యలు తాండవిస్తున్నాయి. మానవ హక్కులు ప్రజల చేతిలోకి రాక ఎందరో అల్లాడుతున్నారు. ఆ సమస్యలు ఎదుర్కోకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మానవులు చిన్నలు పెద్దలు అని కాకుండా చాలామంది కూడా ఎంతో వేదనకు గురవుతున్నారు. ఈరోజు వరంగల్ ఉమ్మడి జిల్లా కేంద్రంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ NHRC council ఈ సమావేశానికి ఒక న్యాయమూర్తిగా మేడం గారు రావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తాండవిస్తూనే ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం న్యాయమూర్తులు, న్యాయవాదులు, స్వచ్ఛంద సంస్థలు, జర్నలిస్టులు, ఇతరత్ర మానవతావాదులు ఆ సమస్యల పరిష్కారం కోసం నిత్యం పరితపిస్తూనే ఉన్నారు. ప్రధానంగా మేడం గారు, సమాజంలో ప్రధానంగా అణచివేయబడుతున్నది మహిళలు మాత్రమే అని నేను భావిస్తున్నాను. ఈరోజు సమాజంలో మహిళలు అంటే మహారాణులు. ఆ మహిళా తల్లులు లేకపోతే సమాజమే ఉండదని నేను భావిస్తున్నాను. అలాంటి వారు నిత్యం ఏదో ఒక క్షణ క్షణానికి వాళ్ళ అవమానానికి గురవుతూనే ఉన్నారు. ఎవరి పరిధిలో వాళ్ళు వారికి న్యాయం చేసే కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్.
కానీ కొన్ని వారి దృష్టికి రాక వాళ్ళు ఎంతో మదనపడుతూనే ఉన్నారు. అలాంటి వాటి దృష్టిలో పెట్టుకొని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అని ఒక సంస్థను ఏర్పాటు చేసి అలాంటి వారికి మేము అండగా ఉంటామని జాతీయ చైర్మన్ సంపత్ కుమార్ గారు ఒక బృహత్తమైన కార్యక్రమాన్ని తీసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసమే ఇలాంటి ప్రముఖులను ఆ సంస్థలకు తీసుకొని మేము సైతం ఉన్నాము మీకు మీ సమస్యల పరిష్కారాని కోసం మనకు స్వాతంత్రం వచ్చి 80 ఏళ్ళు దగ్గరికి వస్తున్నా కానీ స్వాతంత్ర ఫలాలు కొందరికి అందడం లేదు. ఎందరో అట్టడుగు వర్గాలకు చెందిన వారు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఈరోజు న్యాయం జరగక మాకు న్యాయం కావాలని పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే న్యాయం జరగడం కాదు, వారికే ఉల్టా వారినే బెదిరించడం, వారి మీదనే కేసులు పెట్టడం జరుగుతుంది. ఇది ఉన్నత వర్గాల వారు, ఉన్నత వర్గాలకు చెందిన వారు చెప్తేనే వినే పరిస్థితి ఏర్పడ్డది. ప్రజాధనాన్ని ప్రతి నెల జీతాలుగా తీసుకుంటూ మనం కట్టే పన్నులతోని వారు మంచి గొప్ప గొప్ప చదువు చదివి వారు ఉన్నతమైన స్థానంలో కూర్చొని కూడా ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారు. ఈ మార్పు రావాలని ఎందరెందరో సీనియర్ జడ్జెస్, విశ్రాంత జడ్జెస్ కూడా చాలాసార్లు వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. వాళ్ళ అభిప్రాయాలు వివిధ పత్రికల ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ మార్పులు రావాలంటే ఎలా, సమాజంలో మనం స్వేచ్ఛగా బ్రతకాలంటే ఎలా, మానవ హక్కుల్ని మనం స్వాగతించుకొని ఆ హక్కుల్ని మనం ఎలాగ మనము పరిరక్షించుకోవాలనేది కూడా తెలియని పరిస్థితి ఉంది మేడం. ఈరోజు మంచినీళ్ళు తాగాలన్నా, మంచిగా నిద్రపోవాలనుకున్నా కానీ ఈ
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్.
సమాజం, ఈ కుళ్ళు సమాజంలో ఆ స్వేచ్ఛ లేకుండా పోయింది మేడం. అన్యాయాన్ని ప్రశ్నిస్తే కేసులు, న్యాయంగా పోతే కేసులు, వారు చెప్పింది వింటే అన్నీ మాఫీలే. ఎక్కడ ఉన్నాం మనం, ఏడ బ్రతుకుతున్నాం, ఏ సమాజంలో బ్రతుకుతున్నాం? ఈ వీళ్ళు ఈ రోజు యుద్ధ వీరవారులాగా ఈ రోజు ఇక్కడికి సమావేశానికి రావడానికి మూల కారణం ఏంటి? వారు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సమస్యలు పదులు వందలు వేల సమస్యలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈ రోజు ఈ ఎన్హెచ్ఆర్సీలోకి రావడం జరిగింది. వాళ్ళు వారికి పేరు పేరు నా పాదాభివందనాలు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర చైర్మన్ గా బుర్రా రమేష్ గారు పదవి బాధ్యతలు తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర మహిళా చైర్మన్ గా కమలక్క గారు తీసుకున్నారు. వారి నేతృత్వంలో జాతీయ చైర్మన్ సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో సమాజంలో కొంత భాగం ఇది మన ఎన్జిఓ సంస్థ కొంతైనా సమస్యలు పరిష్కారం తీసుకొస్తే పోలీసుల కేసుల పని తప్పుతుంది, అడ్వకేట్స్, న్యాయవాదులకు, న్యాయమూర్తులకు వీళ్ళందరికీ పని భారం తప్పుతుంది. ఇలాంటి కార్యక్రమాలను స్వీకరించుకోవడం జరిగింది. ఈ విషయాలు ప్రస్తుతం ఉన్న మన పరిస్థితుల సమాజంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, కానీ ఆచరణలోకి వచ్చే వాళ్ళకి అన్ని నీరు గారిపోతున్నాయి.
న్యాయం జరగక కళ్ళుండి చూడలేక కబోదులా బ్రతుకున్న వారు ఎందరో ఉన్నారు, ఎందరో ఎందరెందరో ఉన్నారు మేడం. ఈ సమాజంలో మేము బ్రతుకుతున్నామంటే గొప్ప పేరు రావాలని ఎంత తాపత్రయం పడినా కానీ, మనిషి పుట్టిన పెద్దలు 60 ఏళ్ళు పోరాటం చేసినా కానీ ధనికులు మాత్రమే సమాజంలో పేరు తెచ్చుకుంటున్నారు. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోతున్నారు. చట్టంలో ఏముంది, చట్టం ఏం చెప్తుంది, అవన్నీ ఈరోజు ఉన్నవారికే పోతున్నాయి. వాళ్ళందరూ అలా చేయడం వల్లనే ఈరోజు ఇలాంటి సంస్థలు పుట్టుకొచ్చాయి మేడం. నేను ఎంతో గుండె బాధతో చెబుతున్నాను. గత 35 ఇయర్స్ 30 సంవత్సరాలుగా సీనియర్ జర్నలిస్ట్ జర్నలిజం వృత్తిలో కొనసాగుతున్నాను. నిత్యం ఎన్నో సమస్యలు మేము చూస్తున్నాం. ఆ సమస్యలు పరిష్కారం కాక ఆ సమస్యలు రోజుకింత పెరిగిపోయి ఎన్నో కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి. సమాజం పెడదోన పట్టుతుంది. అలాంటి వారికి వారికి జ్ఞానోదయం, ఒక నూతన ఉద్దేశాన్ని తీసుకొచ్చి వారిలో కొంత మార్పు అనేది తీసుకురావడానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ NHRC ఉపయోగపడాలని జాతీయ రాష్ట్ర చైర్మన్ గారులకు కోరుకుంటూ, ఈరోజు నాకు అనిపిస్తుంది ఒక పండగ వాతావరణం అనిపిస్తుంది. ఈరోజు సంక్రాంతి పండుగ, ఈరోజు సద్దుల పండుగ, ఈరోజు మహిళా దినోత్సవం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎందరో తల్లులను, అక్క చెల్లెలు, తమ్ముళ్ళు ఎందరో ఎందరెందరో చూసుంటాం మనం. ఈరోజు మేడం గారు ఇక్కడికి రావడం వల్ల ఆ పండుగలు నాకు గుర్తుకొస్తున్నాయి. ఈ వారికి అమూల్యమైన సమయాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చినందుకు జడ్జి గారికి నా సహృదయపూర్వకంగా నమస్కరిస్తూ thank you, thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్.